ఇక కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ వ్యాఖ్యలకు జగ్గారెడ్డి కౌంటర్ ఇచ్చారు. తాము రాజకీయంగా తొక్కాలనుకుంటే డైరెక్ట్ గా తొక్కేస్తామని, మాకు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం లేదని చెప్పారు. తాము దొంగచాటున ఎవరి ఫోన్లు వినబోమని స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డితో ముఖాముఖికి కేసీఆర్ భయపడుతున్నారంటూ జగ్గారెడ్డి విమర్శించారు. అందుకే ఎన్నిసార్లు అసెంబ్లీకి పిలిచినా చర్చలకు రావట్లేదని చెప్పారు జగ్గారెడ్డి.
10 సంవత్సరాలు అధికారం పోయేసరి, 10 సంవత్సరాల తర్వాత అధికారం పోయేసరికి కంటిన్యూ తర్వాత వాళ్ళ షాకింగ్లోనే ఉన్నారు. అది జీర్ణించుకోలేకపోతున్నారు వాళ్ళు. ఆ పవర్ లేకపోయేసరికి వాళ్ళకేం అర్థమైతలేదు. వాళ్ళకు మేము దొక్కేది ఉంటే డైరెక్ట్ దొక్కుతాం, కానీ పోలీసులతో ఏమి ఇవన్నీ మేము చెయ్యం కదా. మేము రాజకీయంగా ఒకవేళ చెయ్యాలనుకుంటే డైరెక్ట్గా దొక్కుతాం, కానీ ఈ పోలీసులను అడ్డం పెట్టుకొని రికార్డ్ చేసి విని ఇట్లా కాదు కదా. ఏదున్నా ఈ రాష్ట్ర రాజకీయాలు కేసీఆర్ ఉన్నంత కాలమే వాళ్ళ ఉనికి ఉంటుంది.